హలో అక్కాయిలు, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. ఇవాళ టైగర్ రొయ్యలు తీసుకొచ్చాడు అనమాట మా అబ్బాయి. టైగర్ రొయ్యలు చాలా బాగున్నాయండి. నాకు ఎప్పుడు వండుదామా అని ఎదురు చూస్తున్నాను. ఇదిగో టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కోసి పక్కన పెట్టుకున్నాను అనమాట. టైగర్ రొయ్యల్లో పసుపు, ఉప్పు, గరం మసాలా, కొంచెం కారం మొత్తం వేసి మిక్సింగ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. ఒక అరగంట నాననిచ్చాను అనమాట. నాననిచ్చిన తర్వాత ఆ కళాయిలో నూనె పెట్టుకొని కళాయిలో వేసేసాను. వేసిన తర్వాత రొయ్యలులో ఉన్న వాటర్ మొత్తం ఇనిగిపోయిన దాకా ఉంచి తర్వాత దాని మీద మూత పెట్టుకున్నాను. చక్కగా మగ్గిపోయినాయి. తర్వాత టమోటాలు, ఆనియన్స్ చక్కగా కలిపాను అనమాట. కలిపి పక్కన పెట్టుకున్నాను. అది వేసేసాను రొయ్యలలో. రొయ్యలు ఎగినాయా లేదా అని చూసి దాంట్లో వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టుకొని చక్కగా మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టాను. టమోటా, ఆనియన్స్ వేసిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొబ్బరి పొడి మొత్తం కలిపి వేసాను. వేసి చక్కగా వాటర్ పోసి మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత ఇంకేముందండి, కూర రెడీ అయిపోయింది. టైగర్ పచ్చి రొయ్యల కూర. నా నోట్లో అయితే నీళ్లు తెగ ఊరిపోతున్నాయి. పెద్ద రొయ్య కదండి, ఎప్పుడు తిందామా, టేస్ట్ ఎలా ఉందా అని ఎదురెదురు చూస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు కూడా వేసాను అనమాట. కానీ టేస్ట్ సూపర్గా ఉంది. ఏంటంటే అన్న రైస్ ఇంకా ఉడకలేదనమాట. కానీ మనం ఆగం కదా, ముందే వేసుకుని తినాలి కదా. సరే అండి, చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.